ఏడి పోయిరక్క? ఏడి పోయిరు? ఏం కొనుక్కొచ్చిర్రు? పాప్కార్న్కి ఇంతసేపు పోతారా?
ఎంతసేపు పోయినా?
ఇప్పుడు అర్ధ గంట. నేను అది తోటలో పోయినాక అప్పుడు పోయిరు మా చిన్న అమ్ములిగో. నేనైతే ఇప్పుడే తోటలో అయితే వస్తున్నాను అనమాట. నేను వస్తుండగానే వీళ్ళు ఎదురయ్యారు.
చెప్తా నేను.
కమ్మలు బాగున్నాయి, నాకు నచ్చినాయి.
ఏం బాగున్నాయి? ఎంత?
ఎంత పెట్టొచ్చో కామెంట్ చేయండి. మా మంజులు అయితే అబద్ధం చెప్పింది ఇప్పుడు.
బాగా కనబడతలేవు.
కనిపిస్తలే?
అంతేనా?
కనిపించలే ఇప్పుడు.
ఓకేనా ఫ్రెండ్స్, ఇగో అక్క వాళ్ళు అయితే ఎక్కడ తెచ్చారో చూడండి.
ఈ కమ్మలు కొనుక్కొని ఇంకేమో.